ఇక పవన్ కళ్యాణ్ సినిమాల కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతగా వెర్రెక్కిపోయి ఉన్నారో అనేది ప్రత్యేకంగా మాట్లాడుకోవక్కర్లేదు. ఇక ఆయన రీమేక్స్ చేస్తేనే రెచ్చిపోయి చూసే అభిమానులు ఇప్పుడు ఓజీ అంటూ స్ట్రైట్ మూవీతో రావడంతో అభిమానులకు మరింత క్రేజ్ పెంచేలా చేసింది. ఇక ఓజీ కోసం ఫ్యాన్స్ ఎంత వెర్రిగా వెయిట్ చేస్తున్నారో అనేది రీసెంట్ గా ఓపెన్ అయిన ఓవర్సీస్ ఫ్రీ బుకింగ్స్ చూస్తే తెలుస్తుంది. అంతేకాదు, ఓజీ పేరుతో ఉన్న టీ షర్ట్లు అమ్మకానికి పెడితే అభిమానులు రెచ్చిపోయి వాటిని కొనేస్తున్నారు. ఇక వెయ్యి పదహైదు వందలు అన్నా లెక్క చేయకుండా ఆ టీషర్ట్లను ఎగబడి కొనేస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ రాక ఖాయమైపోయింది. ఇక హరిహర వీరమల్లు రిజల్ట్ ను గుర్తు లేకుండా పవన్ ఫ్యాన్స్ ఓజీపై క్రేజ్ చూపిస్తున్నారు. ఇక ఓజీ ఓపెనింగ్స్ ని ఏ హీరో టచ్ చేయని విధంగా రికార్డ్ సృష్టించాలనే కసితో కనిపిస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఓజీ ప్రమోషన్స్ లో కనిపించినా కనిపించకపోయినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం సినిమాని ఖచ్చితంగా హిట్ చేయాలని పట్టుదలతో కనిపిస్తున్నారు. ఇక ఓజీ ఓవర్సీస్ బుకింగ్ ఈ రేంజ్ లోనే మొదలైతే రేపు రెండు తెలుగు రాష్ట్రాల బుకింగ్స్ ఓపెన్ చేస్తే ఓజీ విధ్వంసం ఎలా సృష్టిస్తుందో అని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో చూడాలి మరి, బుకింగ్స్ ఈ రేంజ్ లో మొదలైతే ఇక రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎటువంటి విధ్వంసాలు సృష్టిస్తుందో వేచి చూడాల్సిందే.